Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు హైదరాబాద్లో కార్ కల్చర్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా మారిపోయిన Rakesh Kurapati గారు. Hi sir.
How are you?
Fine sir. ఈ బిజినెస్ ఎంటర్ప్రెనర్ యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, అసలు ఈ బిజినెస్లో ఉన్న ఒడిదుడుకులు ఏంటి, అతని మొత్తం స్టోరీని ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. Let's go. Hi sir.
Hi.
First of all congrats. ఎందుకంటే ఒక ఫ్యాషన్ ఐకాన్గా ఉండడం వేరు, ఆ ఒక ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండడం వేరు. ఈ రెండింటిని మీరు ఇప్పుడు లీడ్ చేస్తూ ఉన్నారనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది?
Thank you, thank you, thank you. Yeah, I'm happy.
Wonderful.
ఇంకా డెవలప్ అవ్వాలి,
ఎప్పుడు గ్రో అవుతూ వెళ్ళాలన్నమాట.
గ్రో అవుతూ వెళ్ళాలి.
సో యాజ్ ఎ బిజినెస్ ఎంటర్ప్రినర్గా ఈ fast track car care service ఏదైతే ఉందో దీన్ని స్టార్ట్ చేయాలని ఎప్పుడు అనిపించింది? మెయిన్ మోటో ఏంటి దీనికి?
చిన్నప్పటి నుంచి నాకు కార్స్, బైక్స్ అంటే కూడా చాలా interest. So when I was in schooling, ఆ టైంలోనే నేను పెద్దగా చదివేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి కార్లు, బైక్స్ అంటే ఇష్టం. మా డాడీని గొడవ చేసి when I was in eighth standard I have a Luna. అప్పట్లో మోఫా అని ఒకటి వచ్చేది.
ఓకే ఓకే
అదేంటంటే లైసెన్స్ అవసరం.
ఓకే
ఇప్పుడు లేవు ఆ అవి. అప్పట్లో ఏంటంటే లూనాలో కూడా అంత ఇంజన్ అంతా ఉంటుంది, but it doesn't require licence.
okay
అప్పట్లో అట్లా వచ్చినాయి. అప్పట్లో నాకు అది ఉండేది. దాని తర్వాత టెన్త్ పాస్ అయినందుకే మారుతి కారు కొనిచ్చుకున్నా
టెన్త్ పాస్ అయినప్పుడు మారుతి కారు కొనిపించుకున్నారు.
కొనిచ్చుకున్నా సో అట్లా చిన్నప్పటి నుంచి కార్స్ అంటే చాలా క్రేజ్ అనమాట. తర్వాత తర్వాత సడన్గా ఏంటంటే లైఫ్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి ఫైనాన్షియల్గా.
ఓకే.
సో అప్పుడు దాకా కొంచెం we are well of చిన్నప్పటి నుంచి. మధ్యలో సడన్గా పడిపోయాం.
అంటే ఇది అరౌండ్ మీ స్కూలింగ్ అయిపోయిన తర్వాత.
స్కూలింగ్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా నేను కాలేజ్ ఎంటర్ అయినప్పుడు సడన్గా లైఫ్ అంతా ఉల్టా అయిపోయింది.
ఓకే.
సో ఉల్టా అయినప్పుడు అన్ని కార్స్ ఏంటి అన్నీ పోయినాయి. అగైన్ మళ్ళీ స్క్రాచ్ నుంచి రావాల్సి వచ్చింది.
లైక్ అంటే పుట్టినప్పుడు రిచ్గా పుట్టి తర్వాత డౌన్ఫాల్ అనేది అంత ఈజీగా తీసుకోలేరు జనరల్గా.
అది చాలా కష్టం.
అందులోనూ అంటే టెన్త్ క్లాస్లోకే మీరు మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్ అనేది కొన్నారంటే అని అర్థమవుతుంది ఆ ఎగ్జాంపుల్ బట్టి. అలాంటి ఫేజ్ అంతా కూడా చూసి ఆ డౌన్ఫాల్ని ఎలా ఎదుర్కొన్నారు?
చాలా డిప్రెషన్లో ఉండే, ఎవరితో ఏం పెద్ద మాట్లాడకపోతుండే. ఇంకొకటి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, ఇప్పుడు ఇంట్లో మేము ముగ్గురు ఉన్నాం, అన్నయ్య, అక్క, నేను.
ఓకే.
అన్నయ్య బాగా చదువుకుంటాడు. సో ఆబ్వియస్గా అందరూ వీడు చిన్నప్పటి నుంచి వీడు పొగరబోతాడు, వీడు కార్లు పిచ్చోడు, వీడు చదవలేదు, అవి అన్నీ ఇంకా దొప్పి దొప్పి పొడుస్తూ ఉంటారు.
ఓకే.
ఇంకోటి, మీ ఒకే ఇంట్లో ఒకడు బాగా చదువుతూ ఒకడు ఏం చదవకుండా ఉన్నాడు అంటే ఆటోమేటిక్గా టార్చర్ ఉంటుంది.
టార్చర్. అవును.
అది మమ్మీ దగ్గర నుంచి కానీ, లేకపోతే మా ఫాదర్ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఫస్ట్ నుంచి.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా సొసైటీ అంతా కూడా అన్నయ్య బాగా చదువుకుంటాడు, వీడు ఉట్టి కార్లు పిచ్చోడు, లేకపోతే సరిగా ఇది లేదు అది లేదు అని చెప్పి మీకు అదొక నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది.
హ్మ్. ఉంటుంది. బట్ ఎప్పుడైనా అనుకున్నారా? అంటే ఆ ప్యాషనే ఇప్పుడు ఇంత పెద్ద బిజినెస్‌గా క్రియేట్ చేసుకోవచ్చు అని?
నేనే నమ్మలేను, It happened అంతే.
హ్మ్.
So all this happened just because of my consistency and hard work.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఒకటే నమ్ముకుని అట్లానే చేసుకుంటూ వచ్చాను, డీవియేషన్స్ లేకుండా, మళ్ళీ దేనికి లొంగకుండా నమ్ముకున్న దాన్నే చేసుకుంటూ వస్తాను.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఇంత పెద్ద బిజినెస్ ఎంటర్‌ప్రెన్యూర్ అయిన రాకేష్ గారు అప్పట్లో కేవలం వెయ్యి రూపాయలకి నెలకి వెయ్యి రూపాయలు సంపాదించడానికి కూడా ఎయిట్ హండ్రెడ్
ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి నేను వర్క్ చేసిన షాప్ ఇంకా ఉంది, ఇంకా అదే షాప్ అక్కడ దిల్సుఖ్నగర్లో ఉంది.
ఏంటి ఆ స్టోరీ అసలు?
అది యాక్సిడెంటల్గా అయింది. మేము ఫైనాన్షియల్గా ఒక క్రంచెస్లో ఉండి విజయవాడ నుంచి హైదరాబాద్ ఫోర్స్ఫుల్గా రావాల్సి వచ్చింది రావాల్సి వచ్చింది అట్లా వచ్చిన తర్వాత మేము దిల్సుఖ్నగర్లో ఒక ఇల్లు తీసుకుని, మా చుట్టాలు ఎవరో ఉంటే వాళ్ళు మాకు అక్కడ హెల్ప్ చేస్తే ఒక ఇల్లు తీసుకుని అక్కడ ఉన్నాము.
హ్మ్. ఓహ్! తప్పక రావాల్సొచ్చింది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అన్నయ్య అప్పుడు ఇక్కడ కాలేజ్ చదువుతున్నాడు.
ఓకే.
నేనేమో నాకు చిన్నప్పటి నుంచి పెద్ద స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేక ఏదో ప్రైవేట్గా ఇక్కడ బీకామ్ కొట్టా.
హ్మ్. హుహు.
అప్పుడు మా ఫాదర్కి అక్కడ ట్రైన్లో ఆయన విజయవాడ నుంచి హైదరాబాద్ వస్తుంటే ఎక్కడో మొత్తానికి ఒక కో ప్యాసింజర్ కలిశారు.
హ్మ్. హ్మ్.
సో ఆయన he is the owner of that shop.
Okay.
అట్లా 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 మాటలు మాటలు పెరిగి అట్లా అట్లా మా ఫాదర్కి నాకు కార్స్ అంటే ఇంట్రెస్ట్ అని చిన్నప్పటి నుంచి తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
సో ఆయన మామూలుగా పరిచయంలో మీరేం చేస్తారు మీరేం చేస్తారు అది ఇది అని అంటే, ఆయన నాది ఇట్లా కార్ డెకార్ షాప్ ఉందండి జూబ్లీ అదే దిల్సుఖ్నగర్లో అంటే, అట్లా నా అయితే మా అబ్బాయి ఇట్లా ఖాళీగా ఉన్నాడు, ఆయనకి ఏమన్నా పని ఇచ్చి నేర్పిస్తారా అని అట్లా that was how I got entered in this field.
హ్మ్. హ్మ్. Okay. అంటే అప్పటి నుంచి ఇలాగ ఒక ఆహ్, కార్‌కి సంబంధించిన ఆహ్, ఇండస్ట్రీలోకి ఎంటర్ అవ్వాలని, ఆటోమొబైల్ అలాంటి ఈ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతానని ఎప్పుడైనా అనుకున్నారా?
అసలు ఎప్పుడే అనుకోలేదు, ఈ రోజుకి కూడా నాకు ఇది కల్లానే ఉంటుంది.
హ్మ్.
కాకపోతే రోజు నా మీద నాకు చాలా నమ్మకం. ఆ నమ్మకం ఎట్లా వచ్చింది అంటే, రోజు మనం హార్డ్ వర్క్ చేస్తూ చేస్తూ చూ నేనైతే కష్టపడుతున్నా, సిన్సియర్గా వర్క్ చేస్తున్నా, నాకు సక్సెస్ ఎందుకు రాదు, లేట్గా రాని లేటెస్ట్గా రాని ఏదైనా రాని కానీ సక్సెస్ వస్తుంది అని నమ్మకం ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయింది.
హ్మ్. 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 వండర్‌ఫుల్. ఈ షోరూమ్ బిల్డ్ చేయడం గానీ, టూ థౌజండ్ సిక్స్టీన్‌లోనే దీన్ని డిజైన్ చేయడం జరిగిందని చెప్పారు.
సిక్స్టీన్
ఆహ్, ముఖ్యంగా డిజైన్ చేస్తున్న టైంలో గానీ, లేకపోతే మీ రిక్వైర్మెంట్స్ ఎలా ఉండేవి అప్పుడు? అసలు హైదరాబాద్‌లో ఎంత బిగ్ కల్చర్ వస్తది ఇన్ ఫ్యూచరు, ట్యూనింగ్ వైస్ గానీ, లేదంటే మోడిఫికేషన్స్ వైస్ గానీ. ఆహ్ హ్మ్.
ఏ రోజు అనుకోలేదండి అసలు ఇది. ఫస్ట్ నేను ల్యాండ్ తీసుకున్నప్పుడు ఆర్కిటెక్ట్ని అప్రోచ్ అయ్యా, ఏది త్రీ డీ కోసం.
హ్మ్. ఓకే.
సో అప్పుడు కూడా అప్పటి నుంచి నా స్ట్రగుల్ స్టార్ట్ అవుతానే ఉంది. ఎందుకనంటే మనము మనం ఎక్స్పెక్ట్ చేసిన బడ్జెట్ వేరు, అక్కడ అయిన బడ్జెట్ వేరు.
Okay.
So it went five times more.
ఓ.
ఆ స్ట్రగుల్ ఇంకా మామూలుగా ఉండదు, because ప్రతిరోజు టెన్షనే ఉంటుంది. మనం పెట్టుకున్న బడ్జెట్కి అసలు వన్ ఫోర్త్ కూడా ఇంకా కాలేదు, కానీ ఇంకా మనం సగంలో ఎట్లా ఆపాలి ఏంటి అనేది మళ్ళీ ఆ ఫండ్స్ అరేంజ్ చేయడానికి చాలా స్ట్రగుల్ అయ్యాను.
అండ్ ఇలాంటి ఇండస్ట్రీలోకి ఎంటర్ అవుతున్నప్పుడు దీనికి ప్లేస్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఈవెన్ హైదరాబాద్ అండ్ సిటీలో అయినా సరే ఒక హెడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉండాలి ఈ ప్లేస్. అప్పుడే ఎక్కువ మంది రిచ్ పీపుల్ని కానీ లేదంటే ఎవరైతే ఎంతూజియాస్ట్లు ఉంటారో వాళ్ళని అట్రాక్ట్ చేయొచ్చు. సో ఓవరాల్ మీ షోరూమ్ ఎలా డిజైన్ చేశారో చూడొచ్చా అసలు దీనికి సంబంధించిన?
షూర్ షూర్ డెఫినెట్లీగా will take you for total view of my store.
So చూసే ముందు ఇంకొక అంటే ఫైనాన్షియల్గా బిజినెస్కి సంబంధించి ఇది ఒక మోటివేషన్గా ఉండడానికి కొత్త ఎంటర్ప్రినర్స్ కోసం అడుగుతున్నాను, how profitable you are అంటే ఏం చెప్తారు?
అది ఎట్లా చెప్తాం? ప్రాఫిటబుల్ అని అడిగే ముందు మీరు ఎంత కష్టపడుతున్నారు దీనికి, what is what is మీరు ఏం దీనికి ఇస్తున్నారు అనేది కూడా మీరు అడిగితే బాగుంటుంది.
సో అలా అడిగితే ఏం చెప్తారు answer?
I spend twenty four hours of my life, అంటే to my day for this business. ఈ రోజుకి కూడా ఏ ఆన్లైన్ కాల్ వస్తే, స్టోర్కి జనరల్గా కాల్ వస్తుంది కదా, అది నేనే మాట్లాడతాను. ఇప్పుడు ఇందాక మీరు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఒక కాల్ వచ్చింది, అది it's store call.
అవును.
అంటే ఫాస్ట్ ట్రాక్స్కి ఎవరైనా మాట్లాడాలి అనుకుంటే ఆ కాల్ వస్తుంది, ఆ నెంబర్ కూడా నా దగ్గరే ఉంటుంది.
ఓకే.
కాల్స్కి టైం ఉండదు. నైట్ ట్వెల్వ్కి కూడా చేసేవాళ్ళు ఉంటారు, టెన్కి చేసేవాళ్ళు ఉంటారు, ఎర్లీ మార్నింగ్ ఎయిట్కి చేసేవాళ్ళు ఉంటారు. నేను మాట్లాడి దాన్ని దాంట్లో ఆ- ఆ దాన్ని మళ్ళీ నేను మా టీంకి ఇచ్చి దాన్ని కన్వర్ట్ చేసి బిజినెస్ చేస్తాను.
సో పర్సనల్గా ప్రతి కాల్ మీరు తీసుకొని
Ninety nine percent unless until if I'm driving or if I have in some personal work అంటే ఎత్తనేమో కానీ, but which is the success of my store where you can't get this facility in any other store in Hyderabad, not only in Hyderabad, anywhere, I can assure you.
And ఎంత ప్రాఫిటబుల్గా ఉండాలన్నా కూడా ఇంత బ్లడ్ అండ్ స్వెట్ పెట్టి హార్డ్ వర్క్.
మీరు ఫస్ట్ నేను ఎంత స్పెండ్ చేస్తున్న టైం అనేది దీనికి, I'm I'm giving my emotions to this.
Sure sure so late చేయకుండా ఒకసారి షోరూమ్ చూసేద్దాం.
షూర్.
సో రాకేష్ గారు, right now we are the gallery అని చెప్పాలి. సో ఈ గ్యాలరీ అసలు మీ డిజైన్ అయినా, ఇది కూడా మీ ఐడియా అయినా?
అంటే credit everything goes to architect అండి.
ఓకే, అంటే ఇలా కావాలని ఐడియా మీరు మీరు అడిగిందా?
అంటే నేను జస్ట్ నాకు ఒక డిఫరెంట్ గా కావాలని టూ త్రీ డిజైన్స్ ఇవ్వమన్నాను.
ఓకే.
సో ఫైనల్ గా ఇది సెలెక్ట్ చేశాను.
ఇప్పుడు నా టేస్ట్ ఎలా ఉంటుంది అంటే అది ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది ఆర్కిటెక్టే చూసాడు.
Okay.
అంటే డిజైన్ ఇవ్వమంటారు, బట్ సెలక్షన్ నాది ఉంటుంది.
Okay.
అంటే కాంప్రమైజ్ కాకుండా ఫైనల్గా దీన్ని సెలెక్ట్ చేసి.
ఫర్ ఆడియన్స్ క్యూరియాసిటీ అనమాట, తెలుసుకోవచ్చేసి ఈ మెగ్వీల్ కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది అప్రాక్సిమేట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ నుంచి సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా రేంజెస్ ఉంటాయి.
ఓకే. సో మన షోరూంలో ఫార్టీ ఫైవ్ థౌసండ్ మినిమం అనుకుంటే, సో హైయెస్ట్ ఎయిటీ థౌసండ్ వరకు ఉంటుంది.
అంటే స్టార్టింగ్ థర్టీ థౌజండ్ నుంచి ఉంటాయి. థర్టీ thousand నుంచి three lakhs దాకా Three lakhs దాకా ఉంటాయి.
Starting maximum highest three lakhs. ఏ కార్కి అది సూట్ అవుతుంది మామూలుగా త్రీ ల్యాక్స్ ఉందంటే?
ఈవెన్ ఆడికి ఉన్నాయి, మర్సిడీస్కి ఉన్నాయి, బిఎండబ్ల్యూ ఉన్నాయి, ఎక్కువగా రేంజ్ రోవర్స్ అవుతాయి.
ఆడి. ఓకే. ఓకే. ఇక్కడ మన షోరూంలో ఎలాంటి మోడిఫికేషన్స్, ఇంకా ఎలాంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు?
We are specialized in face lift kits.
Face lift.
Face lift అంటే ఇప్పుడు మీది two thousand eleven twelve Mercedes కావచ్చు, బిఎండబ్ల్యూ కావచ్చు, దాన్ని మనం we can convert in to latest shape face lift. అంటే ఆ రోజు వెహికల్ని with a few lakhs you can convert into new generation, new shape model,
కొన్ని లక్షలు పెట్టుకుని మనం దాన్ని లేటెస్ట్ మోడల్గా మార్చుకోవచ్చు చూడడానికి, బాడీ కానీ లేకపోతే ఇంటీరియర్.
latest model చూడటానికి మొత్తం లుక్స్ అంతే. It comes అంటే ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అన్నీ కవర్ అవుతాయి దాంట్లో.
ఓకే. అండ్ కొన్ని కొన్ని వింటున్నాను సర్వీసెస్ గురించి, అవి ఎంతవరకు రియల్ కాదు మీరే చెప్పాలి. లైక్ కంప్లీట్లీ ఆటోమైజేషన్ అనమాట, అంటే విత్ వాయిస్ రికగ్నిషన్తోనే డోర్స్ క్లోజ్ అవ్వడం, ఓపెన్ అవ్వడం కానీ, ఇవి ఎంతవరకు?
అది it should come by factory default.
Okay.
బయట చేయలేరు,
మన ఎవరు కూడా చేయలేరు, కంపెనీ నుంచి
చేయలేరు. బండి రావటమే అట్లా రావాలి.
అలా రావాలి, అప్పుడే దాన్ని మోడల్స్ ఉంటాయి. అండ్ అవి కాకుండా బాడీ డిజైనింగ్లో కానీ లేకపోతే ర్యాపింగ్లో కానీ.
ర్యాపింగ్ చేస్తాం మేము, పీపీఎఫ్ చేస్తాం, ఫేస్ లిఫ్ట్ కిట్స్ మా మేజర్. ఎగ్జాంపుల్ ఎక్కువగా ఫార్చునర్ చేస్తాం.
ఓకే.
సో ఫార్చునర్ ఏంటంటే two thousand seventeen eighteen model వేరు, ట్వంటీలో వచ్చిన మోడల్ వేరు, ఇప్పుడు వచ్చిన మోడల్ వేరు ఉంటుంది. సో ఆ పాత కార్ని దేన్నైనా కానీ లేటెస్ట్ షోరూమ్ ఏదైతే వెహికల్ డెలివరీ వస్తుందో ఆ షేప్కి కన్వర్ట్ చేసి ఇచ్చేస్తాం.
అండ్ మీ ఫేవరెట్ మోడిఫికేషన్ చేసిన కార్ ఏదైనా ఉందా? లైక్ ఇది నా బెస్ట్ వర్క్ అని చూపి చెప్పడానికి.
అది చెప్పాలంటే నా పర్సనల్ కార్సే ఉంటాయి.
Okay.
Every personal car I did, it is next level car అని చెప్పచ్చు.
సో ఇంకా కార్స్ విషయానికి వస్తే మీ first car already Maruti eight hundred tenth క్లాస్లో తీసుకున్నాం అని విన్నాను. తర్వాత మీకు నచ్చిన మీ ఫేవరెట్ కార్ ఏంటి అని?
అంటే ఇప్పుడు Lamborghini.
Lamborghini. Okay. So అది ఎంత కాస్ట్ అయింది మామూలుగా తీసుకున్నప్పుడు?
So new one will be around four point five crores.
నాలుగు పాయింట్ ఐదు
నేను I took it second hand used one, which is for two point five crores.
Okay. Two point five crores. And ఇప్పుడు ఇంకా ఎలాంటి కలెక్షన్ ఉంది మీ దగ్గర?
ఇప్పుడు recently I added G wagon G sixty three and Innova Crysta ఉంది.
G wagon. Okay okay. So okay. So G sixty three చూడొచ్చా ఈ వీడియోలో మనం?
షూర్, కొన్ని.
ఇంకా మీ విషయానికి వచ్చినప్పటికీ జనరల్‌గా మీరు ఓన్లీ బిజినెస్ ఎంటర్‌ప్రెన్యూర్ అని కాకుండా ఒక లైఫ్ స్టైల్ ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సర్‌గా కూడా ఉన్నారు. ఆహ్, సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా. ఈ ఫిజికల్ ఫిట్‌నెస్ ఇలా మెయింటైన్ చేయడానికి మీకు ఇన్‌స్పిరేషన్ ఏంటి?
ఫిజికల్ ఫిట్గా ఉంటే you the confidence you get is next level.
హ్మ్. హ్మ్.
అంటే మీరు ఎవరినైనా కలవటానికి వెళ్ళినా, లేకపోతే మిమ్మల్ని ఎవరైనా ఇన్వైట్ చేసినా, లేకపోతే మీరు ఒక ఫ్రెండ్స్ గ్యాదరింగ్లో వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా if you are fit అంటే ఆ కాన్ఫిడెన్సే వేరు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ కిక్కే నన్ను ఇంకా మోటివేట్ చేస్తుంది.
హ్మ్. ఓకే. అండ్ ఆ టాటూకి మీనింగ్ తెలుసుకోవచ్చా మామూలుగా?
కరెక్ట్ మీనింగ్ అంటే actually pyramids, it's a sign of some power.
హ్మ్. Okay. హ్మ్. హుహు. సో, how మీ అంత పవర్‌ఫుల్‌గా ఉన్నట్టు.
ఏమో, నేనైతే ఆ రోజు అంత ఆలోచించలేదు.
హ్మ్.
చూడటానికి బాగుంది, డీసెంట్గా ఉంది, it's not too awkward, చాలా డీసెంట్గా ఉందని వేయించుకున్నాను.
okay. అండ్ హాబీస్ ఏం చేస్తుంటారు మామూలుగా? ఎందుకంటే ఇంత హ్మ్.
నేను రీసెంట్గా స్విమ్మింగ్ స్టార్ట్ చేశాను, హార్స్ రైడింగ్ వెళ్తా, తర్వాత షార్ట్ గన్ రైఫిల్ షూట్ చేస్తా, తర్వాత మధ్యలో గోల్ఫ్ ఆడా కొద్ది రోజులు, తర్వాత ఇక వెయిట్ ట్రైనింగ్ అయితే రోజు చేస్తా.
ఓకే. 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 హ్మ్. హ్మ్.
అట్లనే ఇంకా యాడ్ ఆన్ అవుతూనే ఉంటాయి, రోజు ఏదో ఒకటి కొత్తది యాడ్ చేస్తూనే ఉంటా.
హ్మ్. సో, అండ్ లాంబోర్గిని చూసుకున్నట్లయితే మన ఇండియన్ రోడ్స్‌కి అది ఎంతవరకు సూట్ అవుతుంటుంది మామూలుగా? అంటే మీరు జనరల్‌గా ఎలా ట్రావెల్ చేస్తారు? ఎక్కడెక్కడికి ట్రావెల్ చేస్తారు ఆ కార్‌లో?
అంటే నా రొటీన్ లైఫ్లో అది డైలీ యూజ్ చేస్తాను.
ఓకే. ఎలా?
నేను డైలీ జిమ్కి వెళ్ళేటప్పుడు వేసుకెళ్తా, రైఫిల్ షూట్కి వెళ్ళేటప్పుడు వేసుకెళ్తా, హార్స్ రైడింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకెళ్తాను.
హ్మ్. హ్మ్. ఆహ్, లైక్ ఒక అన్నోన్ ప్లేస్‌కెళ్తున్నారు. ఆహ్, దాంట్లో వెళ్ళాల్సొచ్చిందంటే అప్పుడు ఎలా?
అన్నోన్ ప్లేస్కి వెళ్తే ఫస్ట్ మా టీం వెళ్ళి ఇన్నోవాలో వెళ్ళి చూస్తారు ఈ రోడ్డు సూట్ అవుతుందా లేదా, దాని తర్వాతే నేను వెళ్తా.
హ్మ్. ఓకే. ఓకే. సో, ముందుగా ఒక గ్యాంగ్ వెళ్ళి హ్మ్.
ఒక టీం వెళ్తుంది,
ఆ రోడ్ సూటబుల్‌గా ఉందా లేదా అది కార్‌కి.
చూస్తారు కొత్త ప్లేస్ అయితే.
హ్మ్. హ్మ్. సో, దాన్ని ఎంత వరకు మోడిఫై చేసారు మీరు ఆ కార్‌ని?
దానికి చాలా చేసాం, కలర్ దగ్గర నుంచి, వీల్ దగ్గర నుంచి, స్టీరింగ్ దగ్గర నుంచి, ఎగ్జాస్ట్ దగ్గర నుంచి చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తూనే ఉంటాం కూడా ఫ్యూచర్లో.
ఓకే. ఓకే. హ్మ్. ఇంక వెళ్తూనే ఉంటుంది. It's like never ending story అన్నట్టు.
ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. నేనే కాదు, ఈ సూపర్ కార్ ఎంతూజియాస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఊరికే అట్లా కొని అట్లా ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
They keep on doing. ఈ సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో ఏదో ఒకటి దానికి చేస్తూనే ఉంటారు.
హ్మ్. అండ్ సెలబ్రిటీస్ లాంటి వాళ్ళు కూడా వస్తుంటారు కదా జనరల్‌గా. ఆహ్, అంటే ఎలాంటి కార్స్ వస్తుంటాయి mostly?
Every one has super cars ఇవాళ చెప్పాలి అంటే.
హ్మ్.
Every almost every celebrity, it's that that they don't use for a regular day to day life.
హ్మ్. హ్మ్.
Day to day life వాళ్ళు ఏంటంటే ఎస్యూవీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్.
బట్ వాళ్ళ కార్ కలెక్షన్ చూస్తే కనుక ఇంట్లో every one almost every one will have a super car.
హ్మ్. So, మన దగ్గర ఉన్నప్పుడు సూపర్ కార్ ఏఎంజీ ఒకసారి వెంటనే దాన్ని కూడా చూసేద్దాం. దాంట్లో రైడ్ గాని, ఆ ఫీల్ ఎలా ఉంటుందో మాకు కూడా ఎక్స్‌పీరియన్స్ చేయమని చూస్తాం.
Sure, తప్పకుండా వెళ్దాం.
Yeah! We'll see.
So I think Indian రోడ్స్కి ఇది పర్ఫెక్ట్ కార్ అనుకుంటా కదా సార్?
ఈ దీంతో అయితే అసలు ఇంకా టెన్షనే లేదు. అందుకనే ఇది తీసుకున్నా.
హ్మ్.
అంటే లాంబోర్గినీతో నేను అన్ని చోట్లకి ఫ్రీగా వెళ్ళలేను కదా, ఇది మోర్ కంఫర్టబుల్ అండ్ ఈ రోడ్స్కి పర్ఫెక్ట్ ఉంటుంది.
అవును. అవును. హ్మ్. అండ్ కంపేరబుల్లీ జనరల్‌గా కంపేర్ చేయలేము ల్యాంబోర్గినీని అండ్ మెర్క్ ఏఎంజీని.
Okay,
but ఈ రెండిట్లో ఏది ఎక్కువ మీకు ఇష్టం అంటే ఏదని చెప్తారు?
of course Lamborghini hundred percent.
Okay. అంటే ట్రాక్ ఓరియెంటెడ్‌గా ఉంటుందనా?
లేదు, ట్రాక్ ఓరియంటెడ్ అని కాదు, ఒకటి అసలు అందులో కూర్చున్నప్పటి నుంచి ఆ ఫన్నే వేరుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Any day Lamborghini is good, అంటే సూపర్ కార్.
హ్మ్. హ్మ్. ఓకే. సో, హైదరాబాద్‌లో మీరు జనరల్‌గా డ్రైవ్‌కి వెళ్ళాలి అనిపిస్తే మీరు మోస్ట్‌లీ ఆహ్, ఏఎంజీలో అయితే ఎక్కడికి వెళ్తారు? ల్యాంబోలో అయితే ఎక్కడికి వెళ్తారు?
పర్టికులర్గా ఇవాళ ఆ షోకు పోయిందండి.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే కారు కొన్న కొత్తల్లో అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళకి చూపించాలి వీళ్ళకి చూపించాలని ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
కానీ ఒకసారి మీకు అది అలవాటు అయిపోయి ఇప్పటికి నేను ఆల్మోస్ట్ తీసుకొని వన్ ఇయర్ ఎయిట్ మంత్స్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంటి మా ఆలోచన అంతా కూడా, ఇంకా నువ్వు లైఫ్లో ఎలా ఎదగాలి, How to overcome ప్రెసెంట్ కొన్ని అంటే సిచ్యువేషన్స్ బట్టి కొన్ని కొన్ని కొత్త కొత్త ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి బిజినెస్లో, దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి.
హ్మ్. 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 అంటే ఈవెన్ ఇలాంటి లైఫ్ స్టైల్ చూసినప్పుడు ముఖ్యంగా twenty to thirty years age గ్రూప్‌లో ఎవరైనా సరే ఆహ్, ఇదంతా బాగుంది, చాలా బాగుంది, ఇలాంటి లైఫ్ స్టైల్ ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు.
అవును,
బట్ వాళ్ళందరికీ ఏం చెప్తారు? ఆ యంగ్‌స్టర్స్ అందరికీ మీరేం చెప్తారు?
Your consistency and hard వర్కే it gives you results.
హ్మ్. Okay.
And నేను నా వైపు నుంచి ఎలా ఆలోచిస్తానంటే, ఇప్పుడు నాకు ఏదైనా టార్గెట్ ఉంటే ఆ టార్గెటే నాకు ఆలోచన, నిద్రపోయినా అదే, మేల్కున్నా అదే, ఎక్కడికి వెళ్ళినా అదే ఉంటుంది టార్గెట్, మైండ్లో అదే ఉంటుంది, వేరే డీవియేషన్ ఉండదు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఎగ్జాంపుల్ ఇప్పుడు జీ వ్యాగన్ అని ఉంది.
హ్మ్.
ఈ జీ వ్యాగన్ అనేది నాకు టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి కస్టమర్స్ నా దగ్గరికి తీసుకొస్తున్నారు, అంటే వాళ్ళు ఏదో సర్వీస్ చేయించుకోవటానికి.
ఓకే. ఈ కార్. ఇలా. ఓకే. ఓకే.
అప్పట్లో అసలు ఇలాంటి కార్ మనం కొనగలుగుతామా, దీన్ని అసలు మనం ఎక్కగలుగుతామా?
హ్మ్. హ్మ్.
సో నా దగ్గర కార్ ఏదో కస్టమర్లు తీసుకొచ్చింది వేరు, నేను ఇవాళ అది ఓన్ చేయటం వేరు.
హ్మ్. ఆ! డెఫినైట్‌లీ.
సో ఆ రోజు నేను కల్లో కూడా అనుకోలేదు I will buy this type of car.
హ్మ్. హ్మ్. Okay. Okay.
But confidence ఉంది, రోజు రోజుకి మన ఇన్కమ్ పెరిగితేనే కదా ఏదైనా చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. అవును.
సో దానికోసం నేను స్ట్రగుల్ చేస్తూ ఉంటా.
హ్మ్.
టార్గెట్ ఉంది అంటే దానికి ఏం చేయాలి, దానికి మనకున్న రీసోర్సెస్ ఏంటి, మనం ఇంకా ఎక్కడ ఎదిగితే మనకి ఇంకా అది రీచ్ అవ్వగలుగుతాం, ఇదే టార్గెట్ ఉంటుంది.
హ్మ్. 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 ఇప్పుడు జీ వ్యాగన్ విషయానికి వస్తే అండ్ ఇంత కంఫర్టబుల్ వెహికల్ నా ప్రకారం అయితే మాత్రం మేబీ నేను ల్యాంబోని చూసినా కూడా దీన్నే చూస్ చేసుకుంటానేమో బహుశా. మేబీ అంటే ప్యాసింజర్ కంఫర్ట్ అయితే నేను బాగా ఫీల్ అవుతున్నాను ఇందులో.
అవును, దానికి ప్యాసింజరే లేడు కదా, ఓన్లీ టూ సైడ్.
దాని ప్యాసింజరే లేడు దానికి. మీ ఫ్రెండ్స్తో ట్రావెల్ చేయడానికి ఇది, లేకపోతే మాలాగా ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినప్పుడు ట్రావెల్ చేయడానికి ఇది చాలా కంఫర్టబుల్ స్పేస్ ఉంది ఇది. అండ్ మోర్ ఓవర్ ఇందులో మీకు నచ్చిన ఫీచర్స్ ఏంటి ఈ కార్లో?
It's build quality. ఇది actually this is made for military people అన్నట్టుంటా.
Okay. Hero Naga Chaitanya గారి దగ్గర కూడా ఇలాంటి కారు ఉండేది అనేది విన్నా.
అవునవును ఉంది. Yes, blue colour.
Blue colour.
Yeah,
Okay. And ground clearance wise కానీ, అండ్ ఇలాంటి కార్లో ఇప్పుడు ఈ కార్కి మీరు మోడిఫికేషన్స్ ఏదైనా చేయాలంటే ఏం మోడిఫికేషన్స్ చేస్తారు మీరు?
యాక్చువల్లీ ఇది మీరు ఒక వన్ మంత్ తర్వాత చూస్తే మీరే you will come to know everything will be change.
<laughs> surprise అవుతాను. Okay.
The color of the car will be change, steering will be change, seating will be change, alloy wheels will be change, exhaust will be change, alloy wheels will be change, everything, body kit will be change.
Okay. Okay. So Rakesh గారు, జనరల్గా ఈ బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా ఎదుగుతున్న టైంలో కానీ, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఎదుగుతున్న టైంలో కానీ రకరకాల ఛాలెంజెస్ అనేవి ఫేస్ చేస్తూ ఉండాల్సి వస్తుంది. నెగిటివ్ ఉండొచ్చు, రకరకాల ఛాలెంజెస్ ఉంటాయి కదా.
Yeah,
అవి వస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? వాటిని అసలు మీరు ఎలా డీల్ చేస్తారు?
సో డెఫినెట్గా మనం ఎదుగుతున్న బిజినెస్ పెరిగినా ఏం పెరిగినా కొత్త కొత్త ఛాలెంజెస్ చాలా వస్తాయి.
హ్మ్. హ్మ్.
అది ప్రతి ఒక్కరికి ఫేస్ అవుతానే ఉంటారు.
హ్మ్.
సో దాన్ని మళ్ళీ కామ్గా ఆలోచించుకుంటూ ప్రతి దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళటమే.
హ్మ్. హ్మ్.
మెయిన్ మెచ్యూరిటీ ఎక్కడ వస్తుంది అంటే how to deal with all problems.
హ్మ్. హ్మ్.
Problems అనేవి రాకుండా ఉండవు.
ఓకే.
ఎంత చెట్టుకి అంతే గాలన్నట్టు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని మళ్ళీ ఎలా డీల్ చేయాలనేది. ఎగ్జాంపుల్, ఇప్పుడు నా బిజినెస్ పెరుగుతూ ఉంటే స్టాఫ్ని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
స్టాఫ్ మధ్యలో ఉన్న పాలిటిక్స్ ఉంటాయి, అవి మేనేజ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లనే సప్లయర్స్ని మేనేజ్ చేయాలి, పేమెంట్స్ని మేనేజ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
మనం ఎదుగుతున్నాము ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇంకో కార్ ఇది యాడ్ ఆన్ అయిందంటే నాకు మళ్ళీ కొన్ని లక్షల మంత్లీ ఎక్స్పెండిచర్ యాడ్ ఆన్ అయినట్టే.
హ్మ్. ఓకే.
మళ్ళీ దాన్ని మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా ఎంత కష్టపడాలి, ఇంకెంత ఎర్న్ చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
యాక్చువల్లీ నేను చెప్తాను, మీరు బర్డన్స్ ఎక్కువ పెట్టుకుంటేనే you will you will achieve more అని నేను చెప్తాను.
హ్మ్. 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 ఓకే.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు ఈ జీ వ్యాగన్ యాడ్ అయింది, నాకు మళ్ళీ నా మంత్లీ ఎక్స్పెండిచర్లో చాలా యాడ్ ఆన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
దీనికి మళ్ళీ నేను ఇంకా ఎక్స్ట్రా ఏం కష్టపడాలి, మరి నా ఇన్కమ్ పెంచుకోవాలి కదా.
హ్మ్. అవునవును.
సో ఆటోమేటిక్గా నా ఆలోచన విధానం ఇంకా షార్ప్ అవుతుంది.
హ్మ్. హుహు.
అంటే ఎక్కడెక్కడైతే నేను నెగ్లిజెన్స్గా బిజినెస్ని వదిలేస్తానో అది కూడా వదలను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా కష్టపడాలి, ఎందుకంటే నాకు ఆ డబ్బులు కూడా కావాలి.
ఇంక ఇంకా కష్టపడాలి. ఇంకా ఎక్కువ సంపాదించాలి. <laughs> సో, ఎక్కడా తగ్గాలనుకోవట్లేదు అనేది మెయిన్ పాయింట్ అనొచ్చు. హ్మ్.
అంటే ఎక్కడ తగ్గాలో తెలియాలి, ఎక్కడ నెగ్గాలో తెలియాలి.
ఆ! Okay. Okay. Wonderful sir. Wonderful. Thank you so much sir. ఆహ్, ఒక నైస్ టైమ్ మీతో స్పెండ్ చేసే ఆహ్, ఛాన్స్ ఇచ్చారు. అండ్ మోస్ట్‌లీ ఆహ్, ఈ బిజినెస్ ఎంటర్‌ప్రెన్యూర్ సిరీస్‌లో ఆహ్, ఫస్ట్ ఎంటర్‌ప్రెన్యూర్‌గా మీతో ఇంటర్వ్యూ చేయడం కూడా we feel very honoured and very happy sir. Thank you so much.
Thank you, thank you so much, my pleasure.